హల్లెలూయా. నూతన సంవత్సరంలో తొలి ప్రభు దినంలో దేవాది దేవునికి మొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, అలాగే చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామం పేరిట వందనాలు. ఈ తొలి పునరుద్ధాన దినమున ప్రభుని ఆరాధించినట్లు ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ దినమునకు, ప్రభు దినమునకు ఏర్పరచబడిన వాక్య భాగము హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని నేను చదువుతా ఉన్నా. పదిహేనవ వచనం లేదా పద్నాలుగు నుంచి చదువుకుందాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఆమేన్. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలవబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆమేన్. సో ఇంతవరకు మనం మనకిచ్చిన వాగ్దానమును ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిగా ఎల్ షడాయ్ దేవుడిగా ఉంటాను, ఈ సంవత్సరం అంతా సర్వశక్తిమంతుడిగా నేను నీకు తోడైండి నడిపిస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చారు. అలాగనే అబ్రహాముని నిందారహితంగా దేవుని సన్నిధిలో నడవమని ఒక కండిషన్ ఇచ్చారు. అలాగనే మీరు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడినప్పుడు మీతో నిత్య నిబంధనను స్థిరపరుస్తానని, నిన్ను అత్యధికంగా ఫలాభివృద్ధి చేస్తాను, నీలో నుంచి జనములను లేవనెత్తుతాను, నీలో నుంచి రాజులు కూడా వస్తారని మన వాగ్దానం. అయితే ఈ వాగ్దానం చేసిన తర్వాత దేవుడు చెప్పిన మాట, అబ్రహాముని తన తర్వాత తన జనరేషన్స్ని, తన వారి తరతరాలను కూడా నిత్య నిబంధనతో స్థిరపరుస్తాను అని చెప్పారు. సో దాంతోపాటు నిత్య నిబంధనలో స్థిరపరచబడిన ఆ జనాంగానికి నిత్య స్వాస్థ్యాన్ని కూడా ఇస్తానని అక్కడ వాగ్దానం చేశారు. ఒకసారి ఆ మాట చదువుతున్నాను చూడండి. ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీకును నీ తర్వాత నీ సంతతికిని నీవు పరదేశమై ఉన్న దేశమును, అనగా కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడనై ఉందునని అతనితో చెప్పెను.
సో ఇప్పటి వరకు నిత్య నిబంధన గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసాం. ఇప్పుడు నిత్య స్వాస్థ్యము అన్న వర్డ్ గురించి ఈరోజు ఈ యొక్క ఆరాధన మెసేజ్లో మనం చూద్దాం. సో దేవుడు ఏం చెప్తున్నారు? నువ్వు గనక నా నిబంధనలో స్థిరపరచబడితే నేను చెప్పిన రీతిగా నీ మా నీ మనసు మార్చుకొని నువ్వు నా సన్నిధిలో నిందారహితముగా నువ్వు జీవించగలిగితే, నడుచుకోగలిగితే నేను నిన్ను నిత్య నిబంధనతో స్థిరపరుస్తాను. ఆ స్థిరపరచబడిన వ్యక్తులకు నిత్య స్వాస్థ్యమును కూడా ఇస్తాను అని చెప్తున్నారు. సో ఏంటి ఆ స్వాస్థ్యం అంటే కనాను దేశం. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఇంచుమించు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉండిపోయారు. ఆ బానిసత్వాన్ని విడిచిపెట్టి నో మోషే గారి ద్వారా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ విడుదల పొందుకొని అక్కడి నుంచి కనానుకి నడిపించబడ్డారు. ఈ కనాను ఎలాంటి దేశం అంటే పాలు తేనెలు ప్రవహించున్న దేశం. సో ఆ దేశంలో ప్రవేశపెట్టబడ్డారు. దేవుడిచ్చిన వాగ్దానము ద్వారా ఆ దేశాన్ని వారు స్వతంత్రించుకున్నారు. ఆమేన్. సో ఇది మనకి తెలిసిన విషయమే. అయితే నూతన నిబంధనకు వచ్చేసరికి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనంలో అంటారు, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున. ఫస్ట్ మన మొదటి నిబంధనలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై. సో మొదటి నిబంధన దేవుడు స్థిరపరిచారు, కానీ వాళ్ళందరూ ఏం చేస్తూ వచ్చారు? పాపం చేస్తూ వచ్చారు, అపరాధములు చేస్తూ వచ్చారు. ఎన్నో రీతులుగా దేవుని యొక్క నిబంధనలోంచి వాళ్ళు రాలిపోయారు, జారిపోయారు. సో అప్పుడు ఏం జరిగిందంట? పన్నెండవ వచనంలో చూస్తే, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తం మైలపడిన వారి మీద ఆవుదూడ ఆవుదూడ బూడిదయు చల్లుటయు శరీర శుద్ధి కలుగజేయనట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల. సో వాళ్ళు చేసే ప్రతి బలియాగము ఎందుకంటే వారు వెళ్ళి పాపం చేస్తారు, ఆ పాపానికి పరిహారముగా ఒక మేకనో ఒక ఎద్దునో తీసుకొస్తారు, అక్కడ బలిస్తారు, ఆ రక్తాన్ని తీసుకెళ్ళి వాళ్ళ మీద చిల్లుతారు, అప్పుడు వాళ్ళు పరిశుద్ధపరచబడినట్లు. ఇది ఎంతవరకు ప్రతి సంవత్సరము ప్రతిసారి పాపం చేసినప్పుడు ఎవ్రీ టైం ఈ కా ఈ కార్యం జరుగుతూనే ఉండేది.
వాళ్ళు పాపం చేసేవాళ్ళు తీసుకొచ్చి బలి అర్పించేవాళ్ళు, మళ్ళీ వెళ్ళి పాపం చేసేవాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి బలి అర్పించేవాళ్ళు. ఈ బలి అర్పించడం వల్ల వాళ్ళకి ఏం జరిగిందంటే శరీర శుద్ధి కలిగిందంట. అంటే వాళ్ళు చేసిన ఆ పాపానికి టెంపరరీ సొల్యూషన్, అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు, టెంపరరీ సొల్యూషన్. సో ఆ పాపమును కంప్లీట్గా రక్తం కడగలేకపోయింది. ఆ బ్లడ్ ఏం చేసింది? కవర్ చేసింది అంతే. ఆ పాపము కనిపించకుండా జస్ట్ దాన్ని కప్పింది కానీ దాన్ని క్లెన్స్ చేయలేకపోయింది, క్లీన్ చేయలేకపోయింది, కంప్లీట్గా కడగలేకపోయింది. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారంట? మేకల యొక్క గొర్రెల యొక్క రక్తంతో కాదు కానీ తన స్వరక్తము చేత ఒకేసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి ఏం చేశారంట? పద్నాలుగో వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఇప్పుడు శుద్ధి అంతా ఎక్కడ జరుగుతూ ఉంది? ఇంతవరకు రక్తము చేత శుద్ధి పై పైన జరుగుతూ ఉంది, జస్ట్ అది కవర్ చేస్తుంది ఆ పాపం కనిపించకుండా. కానీ ఇప్పుడు శుద్ధి ఎక్కడ జరుగుతుందంటే మనస్సాక్షిలో జరుగుతుందంట. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా మన మనస్సాక్షి శుద్ధీకరించబడినప్పుడు మనమేం చేస్తాం? జీవము గల దేవునిని సేవించడానికి మనం ఆయన సేవకులుగా మార్చబడతాం. హల్లెలూయా. సో ఇంతవరకు పాత నిబంధనలో జరిగింది శారీరక శుద్ధి. ఇప్పుడు మన క్రొత్త నిబంధన ప్రజలుగా మన ద్వారా మన మధ్యలో జరిగేది మనస్సాక్షి శుద్ధీకరించటం, అంతరంగపు శుద్ధి, హృదయ శుద్ధి. అందుకే మత్తయి ఐదో అధ్యాయంలో చదువుతాం మనం, హృదయ శుద్ధి గల వాళ్ళు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుణ్ణి చూడాలి అంటే నీ హృదయంను శుద్ధీకరించుకోవాలి. అది ఎలా జరిగిద్ది? ఆయన రక్తము చేత మాత్రమే జరిగిద్ది. హల్లెలూయా. నువ్వు ఇంకే రక్తాన్ని ఆశ్రయించినా నీ పాపానికి, నీ హృదయానికి, నీ మనస్సాక్షికి శుద్ధి లేదు. దేవుని రక్తము చేత పట్టుకొని మనం దేవుని కృపాసనం యొద్దకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకి విడుదల, పాప క్షమాపణ కలుగుతూ ఉంది. అందుకే పదిహేనవ వచనంలో అంటారు, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున. సో విమోచన కలగడానికి ఆయన ఏం చేశారంట? మరణించారంట. హల్లెలూయా. సో ఈరోజు నువ్వు నేను విమోచించబడడానికి మనము చేసిన ప్రతి పాపం నుంచి, ప్రతి అపరాధము నుంచి విమోచన పొందుకోవడానికి ఆయన మరణించాల్సి వచ్చింది.
ఇంకా ఒక అద్భుతమైన మాట సిక్స్టీన్త్ వర్స్లో అంటారు, మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణం శాసనము వ్రాసిన వాని మరణమును అవశ్యము. ఖచ్చితంగా జరగాల్సిందే. ఎందుకు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇది మనకు అర్థం అవడం కోసం ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు మీ తాత మీ తాతగారికి లేదా మీ తండ్రి గారికి చాలా ఆస్తి ఉంది అనుకుందాం, చాలా ఆస్తి ఉంది అనుకుందాం. సో ఆయన ఏం వీలునామా రాశారంటే, నా తదనంతరం నా కుమారుడు లేదా నా కుమార్తెకి ఈ ఆస్తి అంతా చెందాలి అని ఆయన వీలునామా రాసేశారు. సో ఇప్పుడు ఆ ఆస్తి నువ్వు స్వాధీనపరచుకోవాలి అంటే ఏం జరగాలి? ఆయన చనిపోవాలి, అంతేనా? ఆయన చనిపోకుండా ఆ ఆస్తి నువ్వు స్వాధీనం చేసుకోగలుగుతావా? లేదు. అక్కడ వీలునామా ఏం రాయబడింది? నా తదనంతరము నా ఆస్తికి నా బిడ్డ వారసుడు లేదా వారసురాలు, అది అక్కడ రాయబడిన వీలునామా. అయితే ఆయన ఆస్తి సంపాదించుకోవడానికి మధ్యలో ఏం జరగాలి అంటే ఆయన చనిపోవాలి. ఆయన చనిపోతే ఆయన పేరు మీద ఉన్నదంతా మనకి స్వాస్థ్యముగా మనం పొందుకోగలుగుతాం. ఈరోజు పాపమునకు జీతం మరణం. ఆ మరణాన్ని పొందుకో ఆ శాసనం రాసింది ఎవరు? దేవుడే. పాపమునకు వచ్చి జీతం మరణం అని ఆ శాసనాన్ని రాసింది దేవుడే. దేవుడే శాసనం రాశారు కాబట్టి దేవుడే మన పక్షముగా నిలవబడి ఆయన ఆ మరణాన్ని పొందుకొని ఆ మరణము ద్వారా మనకి విమోచన కలగచేశారు, పాప విమోచన కలగచేశారు. హల్లెలూయా. సో ఆయన మరణించారు కాబట్టి ఈరోజు ఆ పాపానికి విముక్తి జరిగిపోయింది కాబట్టి మనము ఆ పాపముల నిమిత్తం మరణించాల్సిన అవసరం లేదు. సో అందుకే చెప్తున్నారు, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున. ఆయన మరణము మనకి విమోచన. మొదటి నిబంధన లేదా నూతన నిబంధన లేదా భవిష్యత్తులో రాబోయే వ్యక్తులందరికీ కూడా ఆయన మరణము ద్వారా విమోచన కలిగింది. ఆమేన్. ఇంకొంచెం ముందుకెళ్తే పిలువబడిన వారు పిలువబడిన వారు ఎవరు? ఆ పిలువబడిన వారు ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు మరణించింది లోకమంతటి కొరకు చేశారు ఆ కార్యం.
ఏదో నీ కోసం నా కోసం అనే కాదు, సర్వలోక మానవాళి పాప పరిహారార్థమై ఆయన శిలువ మరణం పొందారు. అయితే ఇది అందరికీ అప్లై అవుతుందా? అవ్వట్లేదు. ఎందుకు అప్లై అవ్వట్లేదు? కొంతమంది మాత్రమే ఈ మరణాన్ని వారి జీవితాల్లోనికి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు, అంటే విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. సో ఎవరైతే సిలువ కార్యాన్ని మన జీవితంలో అనుభవించగలుగుతామో, అంటే నా పక్షముగా యేసుక్రీస్తు ప్రభు మరణించారు అని ఎవరైతే విశ్వసించగలుగుతారో వారే పిలువబడిన వారు. ఆమేన్. ఇది అందరికీ చెందదు, కేవలం పిలువబడిన వారికి మాత్రమే. అందరినీ దేవుడు పిలిచారు, కానీ అందరూ రావట్లేదు. కొంతమంది మాత్రమే ఆ పిలువబడిన వారిలో ఉన్నారు. ఆ పిలువబడిన వారిలో ఈరోజు దేవుణ్ణి ఆరాధించడానికి నువ్వు నేను కూడా ఉన్నాం. హల్లెలూయా. సో దేవుడు పిలవబడిన వారు, ఈ లోకంలోంచి ప్రత్యేకించబడిన వాళ్ళు. దేనికోసం పిలుచుకున్నారంట? ఆయన ఒక రాజు. ఆమేన్. ఆయన రాజు, ఆయనకు ఒక రాజ్యం ఉంది. మనం చూసాం క్రిస్మస్ మెసేజ్లో. ఆయన ఈ లోకంలో దేని కొరకు వచ్చారు అంటే పరలోక రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చారు. ఆ పరలోక రాజ్యంలోనికి నిన్ను నన్ను ఎలా పిలుచుకుంటున్నారంట? వారసులుగా పిలుచుకున్నారంట. హల్లెలూయా. ప్రభు చెప్పిన మాట ఏంటంటే, పరలోక రాజ్యం సమీపంగా ఉంది, మీరు మారు మనసు పొందండి. మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి కూడా మనసు మార్చుకుని ప్రభు యందు విశ్వసించి ఆ సిలువ కార్యం నా వల్లనే, నా కొరకే జరిగింది అని ఎంతమంది నమ్ముతారో వారందరూ కూడా ఈ రాజ్యములోనికి పిలువబడ్డారు. ఆమేన్. ఈ రాజ్యంలో నీ పొజిషన్ ఏంటి అంటే రాజు యొక్క కుమార్తెవి లేదా కుమారుడవి. హల్లెలూయా. సో ఈరోజు ఈ పిలుపు యొక్క ఈ ఏర్పాటు ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోగలిగితే దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతించవచ్చు. ఈరోజు ఈ లోకంలో నీ పొజిషన్ ఏంటో నాకు తెలీదు. కొంతమందికి తల్లిదండ్రులు లేరు, కొంతమందికి భర్తలు స్థిరంగా లేరు, కొంతమందికి బిడ్డలు లేరు, కొంతమందికి డబ్బు లేదు, కొంతమందికి కుటుంబ సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు. నీ పొజిషన్ ఎలా ఉందో నాకు తెలీదు. కానీ దేవుడు చెప్తున్నారు, నువ్వు ఎలాంటి వ్యక్తివైనప్పటికీ, నువ్వు ఏ పొజిషన్లో ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ నేను నిన్ను పిలుచుకున్నాను. నా పిలుపు యొక్క ఏర్పాటు ఎంత గొప్పదో నువ్వు గుర్తెరిగితే ఈ లోకంలో ఈ స్వల్పకాల శ్రమలు పొందబోయే మహిమ ఎదుట ఎన్న తగినవి కావు.
ఆమేన్. సో నువ్వు పిలువబడిన వ్యక్తివి. ఆ పిలుపు చాలా గొప్పది. ఇదేదో కా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు పిలిచిన పిలుపు కాదు మనని. మన పిలుపు ఎంత గొప్పది అంటే ఆయన ఒక రాజు, ఆ రాజుకి ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యములోనికి నిన్ను ఆయన ఒక ప్రజగా పిలవట్లేదు, కానీ ఆ రాజ్యంలోనికి నిన్ను వారసుడిగా పిలుస్తున్నారు. హల్లెలూయా. నువ్వు నిజంగా ఈ పిలుపుని యాక్సెప్ట్ చేయగలిగితే, హృదయపూర్వకంగా యాక్సెప్ట్ చేయగలిగితే, ఆ రాజ్య వారసురాలుగా ఆయన ఇచ్చే ఆ గొప్ప స్వాస్థ్యాన్ని నువ్వు పొందుకుంటావు. ఆమేన్. ఇప్పుడు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలు దేవుని పిలుపుని అందుకుని దేవుని పిలుపు ప్రకారంగా మోషే ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా వాళ్ళు బయటకు వచ్చేసారు. పిలువబడిన వాళ్ళగా బయటకు వచ్చేసారు. సో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళని ఆ ఫార్టీ ఇయర్స్ దేవుడు నడిపించిన తర్వాత పాలు తేనెలు ప్రవహించే ఆ కనాను యొక్క సమృద్ధి అయిన దేశాన్ని వారికి నిత్య స్వాస్థ్యంగా ఇచ్చారంట. ఈరోజు నువ్వు కూడా ఈ ఈ లోకము ఐగుప్తి అనే లోకంలో నుంచి బయటకు వచ్చేస్తే, అంటే ఆ విగ్రహారాధన, ఆచారాలు, పద్ధతులు, ఈ పితరుల పారంపర్య వ్యర్థ ప్రవర్తన అంతటిని విడిచిపెట్టి, నిర్జీవ క్రియలను విడిచిపెట్టి జీవము గల దేవుని సేవించడానికి నువ్వు బయటికి రాగలిగితే, కంప్లీట్గా నేను చెప్పేది సగం సగం కాదు, కంప్లీట్గా నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించడానికి నువ్వు బయటికి రాగలిగితే, నువ్వు పిలువబడిన పిలుపుకు నువ్వు లోబడగలిగితే, దేవుడు ఏం చెప్తున్నారు? పదిహేనవ వచనం మరొకసారి చదువుతున్నాను. పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన మధ్యవర్తిత్వం దేని కొరకు చేశారంట? నీకు నిత్యమైన స్వాస్థ్యమును ఇవ్వడానికి. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, నేను దేవుని యొక్క కుమార్తెను. ఆమేన్. ఈ మాట చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే చాలా ఆనందిస్తూ ఉన్నాను. నేను దేవుని కుమార్తెను. రాజకుమార్తె ఎలా ఉంటుంది? రాజకుమారిలాగా ఉంటుంది. హల్లెలూయా. సో నువ్వు రాజకుమార్తెవి అయితే నీ రాజు దగ్గర ఏముంది? గొప్ప స్వాస్థ్యం ఉందంట. అది ఎలాంటి స్వాస్థ్యం? కనాను దేశం లాంటిది కాదు. కనాను దేశం అయితే ఏమైందంట? వాళ్ళు పాపం చేశారనుకోండి, దేవుడు ఏం చేశారు? అన్య రాజుల్ని తీసుకొచ్చి వాళ్ళని అప్పగించేశారు బానిసలుగా. బబులోన్ చెరలోకి వెళ్ళిపోయి డెబ్బై సంవత్సరాలు ఆ చెరలో ఉండిపోయారంట. కానీ మనకిచ్చే స్వాస్థ్యం అలాంటిది కాదు. మనం పొందుకునే స్వాస్థ్యం టెంపరీ కాదు, ఇటర్నల్, నిత్యత్వం. ఆమేన్. అది శాశ్వతం. ఆమేన్. అక్కడ ఇంకా మరలా మనల్ని వేరే వాళ్ళు పట్టుకుని పోయే పరిస్థితి లేదు.
అక్కడికి వెళ్తే ఆయన రాజ్యంలో కన్నీరు లేదు, దుఃఖము లేదు, ఆకలి లేదు, దేవుని శాంతి సమాధానము, దేవుని యొక్క రాజ్యంలో ఆయన ముఖ దర్శనము, ఈ వ్యాధి బాధలు లేవు, కడగండ్లు లేవు. ఈ ఈ లోకంలో మనం అనుభవిస్తున్న ఏ శ్రమ కూడా అక్కడ లేదు. హల్లెలూయా. అంత గొప్ప రాజ్యానికి నిన్ను వారసురాలుగా పిలుచుకుంటే దేవుని యొక్క పిలుపు ఎంత గొప్పదో మనం గుర్తెరగలేకపోతా ఉన్నాం. దేవుడిచ్చే స్వాస్థ్యం ఎంత గొప్పదో మనం గుర్తెరగలేకపోతున్నాం. ఈరోజు దేవుడు చెప్తున్నారు, నా మరణము ద్వారా నీకు విమోచన. అంటే ఆయన మరణించటం ద్వారా ఆయన ఆస్తికి మనం హక్కుదారులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. ఆయన మరణము మన పాపములన్నింటినీ కొట్టివేసి, మన శాపమంతటినీ కొట్టివేసి, మనకున్న ప్రతి అనారోగ్యాన్ని కొట్టివేసి, మన జీవితంలో మనం అనుభవిస్తున్న ప్రతి విధమైన దాస్యత్వాన్ని విడిపించి ఆయన మరణం ద్వారా మనల్ని పరిశుద్ధులుగాను, నీతిమంతులుగాను, దేవుని రాజ్య వారసులుగాను మార్చేసింది. ఆమేన్. Praise God. ఈరోజు ఆయన మరణము మనకి నిత్య స్వాస్థ్యానికి హక్కుదారులుగా మార్చింది. ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో చెప్పిన రీతిగా ఒక కోటీశ్వరుడు ఆయన మరణించిన తర్వాత తన ఆస్తి తన వారసుడైన తన బిడ్డకు వెళ్తుందని ఎలా రాసేశాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభు ఆయన కోటీశ్వరుడేనా? అసలు అలా చెప్పుకోవడానికి కూడా నెక్స్ట్ ఇంకొక వర్డ్ ఏం యూజ్ చేయాలో నాకు అర్థం కావట్లే. అసలు ఈ లోకాన్నే సృష్టించిన సృష్టికర్త ఆయన ఐశ్వర్యవంతుడు అని చెప్పలేము, ఇంకా దానికి ఏ వర్డ్ పెట్టుకోవాలో కూడా తెలియదు. అసలు ఈ ఐశ్వర్యాన్ని సృష్టించిందే దేవుడు. సృష్టించిన సృష్టికర్త చెప్తున్నారు, నా మరణం ద్వారా నీకు నిత్య స్వాస్థ్యం ఇస్తున్నాను అని. హల్లెలూయా. ఇంకా మనం ఇంచుమించుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చేసాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం? మహా అయితే ఒక ఇరవై లేదా ముప్పై లేదా నలభై, ఇంకా చిన్నపిల్లలు ఉంటే నలభై యాభై. సో ఈ టెంపరరీ లైఫ్లో దేవుని కోసం మనము నిలవబడగలిగితే ఒక పర్మనెంట్ స్వాస్థ్యం మనకుంది. ఆమేన్. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఫార్టీ ఇయర్స్ నడిచారంట. దేవుడిచ్చిన వాగ్దాన భూమిని చేరుకోవడానికి నలభై సంవత్సరాలు నడిచారు. నడిచినప్పుడు వాళ్ళకి ఏదైనా తక్కువ చేశారా దేవుడు?
వాళ్ళకి పొద్దున్న లేస్తే శుభ్రంగా ఆకాశం నుంచి మన్నా వచ్చి కింద పడేది. వాళ్ళు జస్ట్ కలెక్ట్ చేసుకునే వాళ్ళు అంతే. ఆ మన్నాను కూర్చుకునే వాళ్ళు, శుభ్రంగా తినేవాళ్ళు. వాళ్ళు మనకలా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళకి కుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో శుభ్రంగా మన్నా తినేవాళ్ళు. కష్టపడాలి, కష్టపడి సంపాదించుకుని దాన్ని కుక్ చేసుకుని తినే అవసరం వాళ్ళకి లేదు. రెండోది, వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట. నలభై సంవత్సరాలు నడుస్తూనే ఉన్నారు. మనకి మహా అయితే ఆరు నెలలు వస్తాయి చెప్పులు, అంతేనా? లేదా సంవత్సరం, లేదా సంవత్సరంన్నర, మళ్ళీ చెప్పులు మార్చాలి ఖచ్చితంగా. కానీ వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట. ఇంకా మనం అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వేస్తాం చెప్పులు, వాళ్ళు కంటిన్యూస్ నడుస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళ బట్టలు చినిగిపోలేదంట. మనకి ప్రతిసారి కొత్త బట్టలు కావాలి, వాళ్ళు వేసుకున్న బట్టలు అలానే ఉన్నాయి. ఇంకొక అద్భుతం చెప్పమంటారా? వాళ్ళ పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, ఈ బట్టలు కూడా ఎదుగుతున్నాయంట. కాళ్ళ సైజు పెరుగుతూ ఉంది, చెప్పుల సైజు కూడా పెరుగుతుందంట. అసలు ఎంత అద్భుతం దేవుని నడిపింపు అంటే. ఈ లోకంలో నీకు ఏం కావాలంటే అది ఇచ్చి దేవుడు ఈ కనాను యాత్రకి నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఏమీ ప్రొవైడ్ చేయకుండా నడమ్మ పర్వాలేదు అని చెప్పట్లా. నీకు ఏ మినిమం అవసరాలు, నీకేం కావాలో, నీకు కావాల్సిన ఆహారం, నీకు కావాల్సిన వస్త్రాలు. అందుకే నూతన నిబంధనలో మత్తయి సువార్త ఆరు చివరిలో చూస్తాం మనం, దేని గురించి మీరు చింతించొద్దు. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందమా, మీరు చింతపడొద్దు. దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, నీకు ఏం కావాలంటే అది నేను ఇస్తాను అంటారు. ఆమేన్. ఈరోజు నీ మినిమం అవసరాలను తీర్చలేడా ఆయన? నీ మినిమం అవసరాలు, నీకు కావాల్సింది ఏంటో ఆయన తెలీదా? ఆయన తీర్చలేడా? ఆయన సృష్టికర్త, ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన కోటీశ్వరుడు. నా బిడ్డకి కట్టుకోవడానికి బట్టలు లేవా అని చెప్పి బట్టలు ఇవ్వలేడా ఆయన? ఈరోజు మన పోషకుడు ఆయన, మన పోషకుడు. నువ్వు నీ భర్తనో లేకపోతే నీ బిడ్డలనో లేకపోతే నీకున్న డబ్బునో ఆధారం చేసుకోవడం మానేసి, దేవా నువ్వే నా పోషకుడవు అని కనుక నువ్వు పలకగలిగితే ఆయన బాధ్యత తీసుకుంటారు. ఆయన నడిపించే విధానం ఎక్సలెంట్గా ఉంటుంది. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఆయన పోషిస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆమేన్. Praise God. నీ భర్త పోషిస్తే నీ నీకున్న ఆశలు కొన్ని తీరితే కొన్ని తీరవు, అన్నీ చేయలేడు ఆయన. కానీ నీ తండ్రిగా ఆయన పోషిస్తే అద్భుతంగా ఉంటుంది. నీకేం కావాలంటే అవి. ఎప్పుడెప్పుడో ప్రార్థన చేసి వదిలేస్తాం కొన్ని, అవి ఇన్ టైంకి మనకి ఎప్పుడు అవసరం అప్పుడు దేవుడు ఇస్తూ ఉన్నప్పుడు నిజంగా ఆలోచిస్తే ఎంత సంతోషంగా కృతజ్ఞతతో దేవుని స్తుతించగలుగుతాం. సో నీకెప్పుడు ఏది ఎలా అవసరమో దేవునికి తెలుసు. కావలసిన ప్రతి నీడ్ ఆయన తీరుస్తారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎల్ షడాయిగా నేను నీకు ఉంటాను అన్నారు. అంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నీ అవసరాలు తీర్చగలిగిన దేవుడు. ఆమేన్. నీకు తోడయుండి నిన్ను భద్రపరిచే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు. నీ ఎడల ఆయన నమ్మకస్తుడిగా ఉన్నాడు. కానీ ఆయన ఎడల నువ్వు నమ్మదగిన వ్యక్తిగా ఉన్నావా లేదా? ఈరోజు ఆయన నీకు నిత్య స్వాస్థ్యం ఇవ్వడానికి నిన్ను నడిపిస్తున్నారు ఈ కనాను యాత్రలో. వాళ్ళకి లిటరల్గా కనాను దేశాన్ని ఇచ్చారు, మనకి పరమ కానానుగా పరలోక రాజ్యాన్ని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నారు, పరదేశిని సిద్ధపరుస్తూ ఉన్నారు, సారీ ఆ పరలోక పట్టణాన్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. సో ఈరోజు ఆ పట్టణాన్ని చేరుకోవాలి అంటే ఈ యాత్రలో దేవుని ఎడల విశ్వాసముతో ఆయన ఇచ్చే ఆ రాజ్యంలో రాజు కుమార్తెగా లేదా కుమారుడుగా నేను వారసురాల్ని అని నువ్వు విశ్వసించి దేవుని వైపు చూస్తూ నడవాలి. ఆమేన్. ఆ రాజ్యాన్ని నీకు ఇవ్వడానికి ఈయన మరణమే పొందారంట, ఆయన రక్తంతో నిన్ను కడిగారంట. మరి అలాంటి దేవుణ్ణి ఆరాధించకుండా ఎలా ఉండగలం? ఆమేన్. సో ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తొలి ప్రభు దినం. ఈరోజు ఆయన చేసిన త్యాగాన్ని మరొక్కసారి జ్ఞాపకం చేసుకుని, ఎస్, ఆయన మరణ శాసనంను కొట్టివేయడానికి ఆయన మరణించి మనల్ని విమోచించి పిలువబడిన వారిగా నిత్య స్వాస్థ్యమునకు వారసులుగా చేసిన దేవాది దేవుణ్ణి మనం స్తుతించాలి, ఆరాధించాలి అని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. ఆమెన్.